రోడ్డును పట్టుకొని తిరిగే జీవితాలు మామా మనవి. రోడ్డుకే దూరం వచ్చినాం రా దేవుడా.
ఎంత దూరం బేబీ?
ఏ తిరుమలగిరి రా ఇది. తిరుమలగిరి ఇక్కడ కొంచెం యాక్చువల్గా ఆఫర్లు ఉంటాయి తెలుసా, అంటే ఫ్యాక్టరీ అవుట్లెట్లు ఉంటాయి ఇక్కడ తిరుమలగిరిలో.
ఏం లేవు.
ఫ్యాక్టరీ అవుట్లెట్లలో కొంచెం తక్కువే ఉంటాయి ఆఫర్స్.
ఫ్యాక్టరీస్ ఏం ఫ్యాక్టరీస్ ఉంటాయి? ఒక్క ఫ్యాక్టరీకైనా తీసుకెళ్ళి.
అదే పూమా, అడిదాస్ అవి ఫ్యాక్టరీ అవుట్లెట్స్, ఫ్యాక్టరీలు కాదు. నీ ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటే ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ ఫస్ట్ అక్కడికి వస్తుంది, అక్కడ నుంచి మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. సో కొన్ని ఫ్యాక్టరీ
ఆహా, ఇదేంటో మిలిటరీ జోన్ కదా,
రాష్ట్రపతి నిలయం అంటే మిలిటరీ జోన్ దగ్గర.
అక్కడ గోల్ఫ్ ఆడుతున్నారు వాళ్ళు.
Rich kids are playing golf అని
Okay, please please don't go. A peacock రా, బుజ్జమ్మ వాడిని లేపురా బుజ్జమ్మ, రే పీకాక్ రా.
వాళ్ళు లేసి ఆల్రెడీ చూస్తున్నాడు, వాడు లేసి ఆల్రెడీ చూస్తాడు. ఎంత క్యూట్గా ఉంది చూడు.
ఉషా, ఏ ప్లీజ్ ప్లీజ్ నువ్వు వెళ్ళకు వెళ్ళకు, పరిగెడుతుంది అది. సో చూసారు కదా, నేను ఎంత సర్ప్రైజ్ అయ్యాను అంటే, జనరల్గా జూలో పార్క్స్లో అంటే ఓకే, ఇలా క్యాజువల్గా రోడ్స్లో అంత పెద్ద మిలిటరీ ఏరియాలో ఇలా బర్డ్ తిరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తానా? That peacock. ఆహా, ఫైనల్గా కట్ చేస్తే ఇక్కడ ఫుల్ లాస్ట్ డే అనమాట, అందుకని ఫుల్ క్రౌడ్ ఉన్నారు. పార్కింగ్ కూడా చాలా దూరంలో దొరికిందనమాట. ఈరోజైతే మనం వచ్చేసాం రాష్ట్రపతి నిలయంలో జరుగుతున్న ఉద్యాన్ ఉత్సవంకి. ఇది మనకి రాష్ట్రపతి నిలయం కంటే కూడా రాష్ట్రపతి గెస్ట్ హౌస్ అనమాట, శీతాకాల విడిది అంటారు కదా, వింటర్ స్టే. సో అలా ఓపెన్ చేసినప్పుడు నాకు ఇది ఎప్పుడూ పెద్ద కన్ఫ్యూషన్, అదేంటి అంటే నిజంగా ప్రెసిడెంట్ వచ్చి ఇక్కడ కొన్ని డేస్ ఉంటారా, లేదు అంటే ఏదో ఫార్మాలిటీ కోసం ఎవ్రీ ఇయర్ ఇలా ఓపెన్ చేస్తారా అనేది నాకు తెలియదు. కానీ ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి మనం ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళొచ్చు, లేదు అని అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి కూడా మన డీటెయిల్స్ అవన్నీ ఇచ్చేసి అక్కడికి ఎంటర్ అయిపోవచ్చు అనమాట. అఫ్కోర్స్ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ ఎల్ఈడి బోర్డు చూసారు కదా, ఎంతమంది ఎంటర్ అయ్యారు, ఎంతమంది లోపల ప్రెజెంట్ ఉన్నారు, ఎంతమంది ఎగ్జిట్ అయ్యారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న అన్ని డిజైన్స్ కూడా ఫ్రెష్ ఫ్లవర్స్తో అయితే చేశారు. ఇంకా మనకి ఫ్లోర్లో ఏవైతే కనిపిస్తున్నాయో ఈ ఫ్లవర్స్ వచ్చేసి ప్లాంట్స్ అన్నమాట. ఇంకా ఫ్రెష్గా ఇంకా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ స్వాన్ థీమ్, ఫిష్ అని ఉన్నాయి కదా, ఇవి కొంచెం మనం ఫోన్ లిఫ్ట్ చేసి చూస్తే మనకి ఆ షేప్ తెలుస్తుంది, మనం కూడా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే. సో చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు. నాకైతే ఎలిఫెంట్ ఎంత లైవ్లీగా అనిపించిందో అసలు. ఇంకా బయట రియల్ పికాక్, లోపల ఫ్లోరల్ పికాక్, ఎంత బాగున్నాయి కదా అసలు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎలిఫెంట్ అనమాట. అఫ్ కోర్స్ మీరు ఆల్రెడీ చూసేసి ఉంటారు, చాలా మంది వచ్చారు కాబట్టి ఆల్మోస్ట్ ఇక్కడికి విజిట్ చేయని వాళ్ళు ఎవరు ఉండరనే అనుకుంటున్నాను నేను. మీరు ఆల్రెడీ విజిట్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ పిల్లలు అయితే ఎంజాయ్ చేశారా లేదా, ప్రెసిడెంట్ భవన్ని సర్ప్రైజ్ అయ్యారా? యాక్చువల్గా ప్రెసిడెంట్ భవన్ని చూడాలి అని ఎంత ఎక్సైటింగ్గా వచ్చానో, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్లాగ్ హోస్టింగ్ ఏంటి అంటే మనకి ఇండిపెండెంట్ మన నిజామ్స్ నుంచి ఆ హైదరాబాద్ని ఇండియాలో మిక్స్ చేసిన తర్వాత ఎగరేసిన ఫస్ట్ జెండా అనమాట. అందుకని ప్రెస్టీజియస్. President bhavan గేట్ అయితే దాటాం కానీ మెయిన్ డోర్ వరకు వెళ్ళలేకపోయాం. ఎలా అంటే మేము వెళ్ళేసరికి పెద్ద క్యూ లైన్ ఉందన్నమాట హౌస్కి. సరే ఉన్నారు కదా, I mean time అయిపోతుంది అని అలా ఇలా తిరిగి వచ్చేసరి వచ్చేసరికి విజిటర్స్ని స్టాప్ చేసేసారు. సిక్స్ థర్టీకి అలా క్లోజ్ చేస్తారు అనుకుంటా. ఇక్కడ క్లాసికల్ డ్యాన్స్ వేస్తూ ఉంటే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా తిరగడానికి ట్రై చేశాను అనమాట. సింపుల్గా కళ్ళు తిరిగాయి చాలా, అందుకని అస్సలు ట్రై చేయకూడదు మనం. ఈ President bhavan మనకు వచ్చేసి నైంటీ సెవెన్ ఎకర్స్లో ఉంటుంది. చాలా పెద్దది అనమాట. తిరిగి చూడాలి అంటే కొన్ని కొన్ని ఈవెంట్స్ అయినప్పుడే మనం వెళ్ళగలం కదా. కట్ చేస్తే ఇక్కడ కిచెన్ టన్నెల్ ఇది. ఇందులో నాకు ఎలా యూస్ చేస్తారు ఎందుకు అనేది పక్కన పెట్టేస్తే నాకు నచ్చిన విషయం ఏంటి అంటే నాకు దీని స్లాబ్ తగులుతుంది అనమాట, నా హ్యాండ్ టచ్ అవుతుంది. నాకు అది చాలా బాగా నచ్చింది. సో చాలా క్యూట్గా అనిపించింది. ఈ వాల్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ పెయింటింగ్స్తో అలా డెకరేట్ చేశారు. అవి ఎవరు వేశారు అనేది ఇక్కడ మళ్ళీ మనకి ఎండింగ్లో చూపించారు అనమాట, అది ఎవరు డిజైన్ చేశారు అనేది. బయటకు వచ్చేసరికి లైటింగ్స్ అయితే ఆన్ అయిపోయాయి. ఎందుకు అంటే చీకటి కదా అందుకనేసి, I mean winter కదా తొందరగా చీకటి అయిపోతుంది. ఇందుకే మేము ఫస్ట్ ఆ లైన్లోకి వెళ్ళలేదన్నమాట. ఎనీహౌ నెక్స్ట్ టైం వెళ్దాం, దాంట్లో ఏముంది. ఈ కార్ గుర్తుందా? నేనైతే ఫొటోస్లో లేదు అంటే న్యూస్లో న్యూస్ పేపర్స్లో అయితే చూసాను, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను. ఎంత పెద్ద కారు ఓడలా ఉందంటారు కదా. సో ఇది వచ్చేసి ఢిల్లీలో ఉన్న రాష్ట్రపతి భవన్. నేను లాస్ట్ టైం మిస్ అయిపోయా ఢిల్లీ వెళ్ళినప్పుడు. చూద్దాం. ఈ గ్యాలరీ మనకి సి షేప్ are you షేప్లో అయితే ఉంటుంది. సో ఇలా స్టార్టింగ్లో వెళ్ళి ఎండింగ్ ఇలా ఈజీగా వచ్చేయచ్చు అనమాట. కట్ చేస్తే ఇక్కడ మన రిపబ్లిక్ డేకి రీజన్ అయిన కాన్స్టిట్యూషన్ బుక్ ఎంత పెద్దగా ఉందో, ఇక్కడ రాసిన వారు బిఆర్ అంబేద్కర్ గారు కూడా అక్కడే ఉన్నారు. ఇది ఆల్మోస్ట్ ఫోటోగ్రాఫ్స్ అయితే ఉంటాయి. చిన్నప్పటి నుంచి మనం కనిపించని నాలుగో సింహం కోసం వెతికి వెతికి ఎక్కడుంది ఎక్కడుంది అనుకుంటాం కదా, త్రీ డైమెన్షన్లో ఈజీగా కనిపిస్తూ ఉంది చూడండి. ఇక్కడ ఫోర్త్ది కూడా బ్యాక్ సైడ్ ఉంది, ఇక్కడ కూడా హైడ్ అయిపోయింది కదా పేపర్స్లో, I mean currency note మీద లాగే. ఎనీహో క్లియర్గా అయితే ఉంది. అక్కడ కని అక్కడ ప్రెసిడెంట్స్ అందరి ఫొటోస్లో మీకు తెలిసిన నచ్చిన ఫోటో, I mean president ఎవరు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ప్రెసిడెంట్కి వచ్చిన డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళు, స్టేట్ వాళ్ళు గిఫ్ట్ చేస్తూ ఉంటారు కదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వాటన్నిటిని కూడా ఇక్కడ పెట్టారనమాట. పూరి జగన్నాథ్ I mean దేవుడి స్టోరీ విన్నప్పుడు నేను షాక్ అయ్యా. అంటే దేవుడు వచ్చి చూసి అక్కడితో ఆ కన్స్ట్రక్షన్ ఆగిపోతుంది. సో మీలో ఎంతమందికి తెలుసు? ఇంకా ఇక్కడ ఈజిప్ట్ వాళ్ళు ఇది చూడండి ఏమి ఇచ్చారు, దాంతో ఏం చేసుకోవాలి, ఎందుకు ఇస్తారు తెలీదు. వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు పెట్టారు, మనం చూస్తున్నాం. సో కొన్ని అయితే చాలా క్రేజీగా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. ఇది చూడండి, మేబీ ఫస్ట్ ప్రెసిడెంట్ యూస్ చేసిన కట్లరీ అనుకుంటా. ఆ రోజుల్లో సిరామిక్ ప్లేట్స్ అవన్నీ కూడా చాలా ప్రెస్టీజియస్గా ఉంటాయి కదా. ఇంకా ఈ చూస్తున్నారు కదా ఎంత వింటేజ్ వెజల్స్ ఉన్నాయో, అప్పట్లో వీటిలో కుక్ చేసేవాళ్ళట. ఇదైతే ఫస్ట్ కెమెరా అంట. ఈ కెమెరాకి ప్రెసిడెంట్ భవన్కి సంబంధం ఏంటి నాకు అర్థం అవ్వలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ కిడ్స్ జోన్ గురించి కూడా, ఇది ఎందుకు ఇక్కడ ఉంది అని, అంటే కంప్లీట్గా చూడడానికి లేదనమాట. కరెక్ట్ టైం అయిపోతూ ఉంది, ఫుల్గా రష్ చేస్తూ ఉన్నారు. అంటే లోపల ఉన్న వాళ్ళని అంత రష్ ఏం చేయట్లేదు, కానీ బయట పాపం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళని అసలు వినని కూడా వినట్లేదు. అలో చేస్తారా లేదా పక్కన పెడితే అస్సలు టైం అంటే టైమే, అమ్మో ఇలాంటి దగ్గర రిస్క్ చేయరు కదా. కట్ చేస్తే ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది కదా, ఇది వెళ్ళే రూట్ చాలా బాగుంది. అంటే బయట కొంచెం చిన్న పజిల్ లాగా పెట్టారనమాట, చెట్లు ఫుల్గా, దాంట్లో చిన్న చిన్న బ్లాక్స్ గేమ్ లాగా అయితే ఉంది, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ బోల్డ్ అన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి, ఫుడ్, నర్సరీస్, అలాగే ఎయిర్ ప్లాంట్స్, వాటర్ ప్లాంట్స్, ఆ తర్వాత వచ్చేసి cloth market, decor items, what not అన్నట్టున్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే మేబీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వల్లేమో రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి తెలుసా. నేను భలే షాక్ అయ్యా అసలు. అంటే నార్మల్గా ఎగ్జిబిషన్స్ అంటే మనం టూ మచ్ ఉంటాయి కదా, సో ఇక్కడ కూడా అంతే అనుకొని ఫుడ్ మేము రెండు తీసుకున్నామా, వాళ్ళేమో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఇచ్చినట్టు అనిపించింది. హా, మేమేదో ఒక తల రెండో మూడో వస్తాయి, తల ఒక ముక్క తినేసి వెళ్దాము, ఎందుకు అంత ఓవర్గా తినడం అని, కానీ వాళ్ళు ఇచ్చేసారు. సో చూ క్వాంటిటీ చూసుకొని ఆర్డర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ విష్ ట్రీ అనుకుంటా, ఇది బనియన్ ట్రీ అని కదా. అయితే దీనికి ఇంకా యాజ్ యూజువల్ అందరూ ఇప్పుడు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు కొంతమంది ఏం రాశారు, కొంతమంది ప్రెసిడెంట్ అయిపోతారట, కొంతమందిని పేరెంట్స్ని ప్రౌడ్ చేస్తారట, కొంతమంది విష్ కంప్లీట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావాలట, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రాశారు. సో రాష్ట్రపతి భవన్కి వెళ్ళి రాష్ట్రపతి గారి ఇల్లుని చూడకుండానే వచ్చేసావు అని అంటే ఓకే నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్దాం. కాకపోతే నాకు స్టార్టింగ్లో కనపడిన ఆ పీకాక్ని చూసే నా కళ్ళు కడుపు నిండిపోయాయి అనమాట. ఎంత హ్యాపీ అయిపోయానో నేను. అన్ఎక్స్పెక్టెడ్ కదా, ఏదో సైడ్స్ ఏవో ఉంటాయి ఏంటో చేస్తాము అనుకుంటే అది క్యాజువల్గా తిరుగుతోంది. అలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ దాని మెయిన్ డోర్ లాగా సెటప్ పెట్టారు కదా, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. సో ఓవరాల్గా President bhavan ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అని అంటే, వెళ్ళాలి అని అంటే కొంచెం ఎర్లీగా వెళ్ళిపోండి డే టైంలో. ఈవినింగ్స్ వెళ్తే మాత్రం కొంచెం కష్టం అనమాట. అంటే ఇలా వింటర్లోనే ఉంటుంది కాబట్టి తొందరగా చీకటి అయిపోతూ ఉంటుంది కదా. ఒకవేళ మీరు వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంక్రాంతికి మేము ఒక మూవీకి అయితే వెళ్ళాము. ఏ మూవీకి వెళ్ళుంటాం, మీరేం చూసారు? గెస్ట్ చేసి కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్ చెప్తారు. Thanks for watching.